ఫేస్ ప్యాక్ వీడియోస్ చేయక చాలా డేస్ అయింది కదా, సో ఇవాళ ఫేషియల్ చేసుకుందామని చెప్పేసి ఈ ఫేషియల్ కిట్ ఆర్డర్ చేసుకున్నాను. ఇందులో మొత్తం 5 స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ క్లెన్జింగ్, ఫేస్ మొత్తం నీట్గా క్లెన్స్ చేసుకోవాలి. ఈ కిట్ మనం 2 టైమ్స్ యూజ్ చేసుకోవచ్చు. 1 మంత్లో 2 టైమ్స్ యూజ్ చేయొచ్చు. ఫేస్ మొత్తం 3 to 5 minutes cleanse చేసుకున్న తర్వాత వాటర్తో క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి స్క్రబ్బింగ్. స్క్రబ్బింగ్ చేసుకోవడం వల్ల ఫేస్ మీద ఉన్న ఇంప్యూరిటీస్ రెడ్యూస్ అవుతాయి. అలానే ఓపెన్ పోర్స్ ఓపెన్ అయ్యి డీప్గా క్లెన్స్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. 3 to 5 minutes scrub చేసుకోండి. తర్వాత వాటర్తో అయినా లేకపోతే క్లెన్సింగ్ ప్యాడ్స్ ఉంటాయి కదా, దాంతో అయినా మనం నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు క్లెన్సింగ్ ప్యాడ్తో క్లీన్ చేసుకుంటున్నాను. ఈ క్లెన్సింగ్ ప్యాడ్ మీద నేను సపరేట్ వీడియో కూడా చేశాను, దానికైతే మంచి రెస్పాన్స్ వచ్చింది. జస్ట్ ఈ స్టిక్ని వాటర్లో వేస్తే చాలు, అది పెద్ద క్లెన్సింగ్ ప్యాడ్ లాగా అయిపోయింది. సో ఆ క్లెన్సింగ్ ప్యాడ్తో మనం ఈజీగా ఫేషియల్ క్లీన్ చేసుకోవచ్చు. మీకు కూడా ఈ లింక్ కావాలి అంటే లింక్ అని కమెంట్ చేయండి, డైరెక్ట్గా లింక్ మీ ఇన్బాక్స్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు క్లెన్సింగ్ ప్యాడ్తో నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత టోనర్ అప్లై చేయాలి. టోనర్ ఓవరాల్గా ఫేస్ మొత్తం అప్లై చేసి 2 to 3 minutes massage చేసుకోవాలి. టోనర్ అప్లై చేసిన తర్వాత ఫేస్ క్లెన్స్ చేసుకోవద్దు, వాటర్తో క్లీన్ చేసుకోవద్దు. ఎక్సెస్ కిందకు ఏమైనా ఉంటే జస్ట్ కాటన్తో ట్యాప్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఫోర్త్ స్టెప్ వచ్చేసరికల్లా బ్రైట్నింగ్ క్రీమ్. ఈ క్రీమ్ తీసుకొని ఫేస్ మొత్తం అప్లై చేయాలి. అప్లై చేసి 10 to 15 minutes వరకు ఉంచుకోవాలి. నేనైతే ప్రొఫెషనల్ బ్యూటీషియన్ అయితే కాదు, నాకు నచ్చినట్లు నాకు వచ్చినట్లు మాత్రం ఫేస్ ప్యాక్ వేసుకుంటూ ఉంటాను. అలాగే ఫేషియల్స్ కూడా చేసుకుంటూ ఉంటాను. ఈ బ్రైట్నింగ్ క్రీమ్ అప్లై చేసేటప్పుడు చాలా త్వరగా డ్రై అయిపోతుంది. సో అందుకని మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ నేను మసాజ్ చేసుకున్నాను ఒక జస్ట్ 12 to 15 minutes వరకు. నెక్స్ట్ ఫైనల్ స్టెప్ వచ్చేసరికల్లా మడ్ మాస్క్. ఈ మాస్క్ ఏంటంటే ఒక థిన్ లేయర్ లాగా మన ఫేస్ మీద అప్లై చేయాలి. అది కూడా చాలా అంటే చాలా డ్రైగా అలా ఉండిపోయింది. సో అందుకని వాటర్ are rose water మనం యాడ్ చేసుకొని ఫేస్కి మొత్తం అప్లై చేసుకోవాలి. అది కంప్లీట్గా డ్రై అయ్యేంత వరకు వెయిట్ చేసి డ్రై అయిన తర్వాత ఇలా క్లెన్జింగ్ ప్యాడ్తో మొత్తం క్లీన్ చేసుకున్నాను. So here is the final look. I hope మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ కొంచెం ఫాలో చేయండి. బాయ్.